మనం ఒకటి కనుక్కుంటే వాడు ఇంకోటి కనుక్కుంటున్నాడు. మనం కంప్యూటర్ను కనుక్కుంటే కంప్యూటర్ ద్వారా ఏం చేయాలనో తెలిసిన విజ్ఞానంతో అవతలుడు ఇంకో దుష్టపని చేస్తూనే ఉన్నాడు. ఇట్లా ఆకృతులకు వికృతులను కల్పించడం, ప్రకృతికి వికృతులను కల్పించడం, ఇదంతా యొక్క కలియుగం లక్షణం అన్నమాట. అందుకని మనకు కలియుగంలో ప్రత్యేక లక్షణాలను ఉంటాయి అని కాదు, పెద్దలు నిర్వచించే ప్రకారం ఏంటంటే ఇగో ఇది చేస్తే ఈ కాలానికి అనుగుణంగా, ఈ పడిపోయినటువంటి విలువలకు అనుగుణంగా మనకున్నటువంటి ఆయుష్ ప్రకారంగా మనకు తక్కువ మితము చెప్పిండు శతవత్సరములే.
అవును.
ఈ సమయంలో మనం ఏం చేయగలుగుతాం? సంసారం చూసుకోవాలి, వ్యక్తిగతం చూసుకోవాలి, ఆరోగ్యం చూసుకోవాలి, ఇక మన జీవన భృతి కూడా చూసుకోవాలి, అటు సమాజానికి అనుకూలంగా మనం బ్రతకాలి, ధర్మానికి అనుకూలంగా బ్రతకాలి, నైతిక జీవనం ఉండాలి, ఆధ్యాత్మిక జీవనం ఉండాలి.
అవును.
అన్నిట్లో మన యొక్క పాత్ర ఉంచుకుంటూ మళ్ళీ యథాతథంగా ధర్మాన్ని రక్షించేటువంటి పనిలో మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. అక్కడ పడిపోకుండా ఉండేటందుకు కొరకు మనకు కొన్ని సూచనలు చెప్పారన్నమాట. ఇగో ఈ సూచనల ప్రకారం నడుచుకుంటే ఈ కలియుగంలో నీవు తరించబడతావు అనేటువంటి విషయాన్ని చెప్తారన్నమాట. దాంట్లో మనకేమంటాడంటే గంగా నదిని పవిత్రంగా భావించండి అని మాట. అంటే గంగా అంటే నీరు అని అనుకోవడం కాదు, అది యాదృచ్ఛికం, తాత్కాలికమైనటువంటి పదం అవుతుంది. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిని సన్నిధింకురు అంటాడు. మనం ఏదైనా పూజ చేయాలనుకున్నాం, కలశ స్థాపన అని పెట్టుకుంటాం. కలశం అంటే నీళ్ళే స్థాపన, దానిపైన చేయి పెట్టేసి దానిపై దాంట్లో ఒక పువ్వు వేసి పసుపు కుంకుమ అక్షతలు వేసేసి నమస్కారం చేసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిని సన్నిధి.
అవును. అవును. అవును.
మొట్టమొదటి స్థానం ఏమొచ్చింది?
అవును, గంగ.
గంగా వచ్చింది. గంగకి ఎందుకు ప్రాశస్త్యం వచ్చింది అంటే గంగా నది హిమాలయ ప్రాంతంలో పుడుతుంది. హిమాలయ ప్రాంతం మనం ఎక్కడ ఋషికేశ్ వెళ్తే, హరిద్వార్ వెళ్తే అక్కడ ప్రవహించే నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి. అసలు ఇక్కడ మనం ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి కుంభమేళ, మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అటువంటి గొప్పనైన కుంభమేళాలో స్నానాలు చేయడానికి కోట్ల మంది ఇప్పటికే స్నానాలు చేశారు. ఎంతోమంది విదేశీయులు కూడా భారతదేశం పుణ్యభూమి, దివ్యభూమి, వేదభూమి, కర్మభూమి, అజనాభం, ఆర్యావర్తం, హిందూ దేశం, హిందుస్థానం, భరతఖండం, భరతవర్షంగా పిలువబడేటువంటి ఆ పుణ్య దేవస్టేషన్లో పుణ్యమైనటువంటి ఆ హిమాలయ పర్వతాల నుండి, కైలాస పర్వతం నుంచి ఉత్పన్నమవుతున్నటువంటి ఆ గంగా నది యొక్క జలం, స్వచ్ఛమైనటువంటి జలంలో అనేక ఔషధులతో కూడినటువంటి ఆ జలం అది. ఆ జలంలో స్నానం ఆడితే అత్యంత పవిత్రత ఉంటుందట. అందరూ ఈ పని చేస్తున్నారు అని అసలు అన్ని కోట్ల మందిని ఒక్కచోట స్నానం కొరకు పరిగెత్తడం అంటే ప్రపంచంలో వింతైన విషయం అంట.
కొన్ని కోట్ల మంది వెళ్తున్నారు.
సాధ్యం అక్కడ ఎవరికి వాళ్ళకి ఆ అవకాశం లేదు. వేరే దేశాల వాళ్ళకి కూడితే ఓ సభలో కూడొచ్చు, లక్ష మంది కూడొచ్చు, ఐదు లక్షల మంది కూడొచ్చు, పది లక్షలు కూడొచ్చు. కానీ ఇప్పటికీ నాలుగు కోట్లు అయిపోయినారు. అంటే ఈరోజు వరకే నాలుగు కోట్ల మంది ఒక స్నానం కొరకు తాపత్రయపడడం ఏంది?
అని అనుకోండి. అందరూ తెలియ తెలియని వాళ్ళే ఉంటారా? ఎక్కడో ఉన్నటువంటి నాగసాధువులు ఆ హిమాలయ పర్వత ప్రాంతాలలో ఆకులు అలములు తింటూ దొరికింది తినుకుంటూ ఆ ఆ హిమ ప్రాంతాలలో ఉంటూ ఉండేటువంటి సాధారణ వ్యక్తుల వాళ్ళంతా కూడాను భగవతత్వమే తప్ప అన్యమెరిగినటువంటి వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రాపంచిక సుఖాల పట్ల వాళ్ళకి నమ్మకం లేకుంటుంది. అటువంటి సాధువులకు ఆ డేట్ ఎట్లా తెలుస్తుంది? ఎట్లా వస్తారు వాళ్ళు? ఆ కుంభమేళ జరుగుతుందనే విషయం వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా? వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయా? ఇంకేమో మీలాంటి ఛానల్స్ ఉంటాయా? ఏవి లేవు కదా. ఏవి లేని చోటు నుంచి ఎట్లా రాగలుగుతారు? దీనికి సమాధానం కష్టమైన విషయం. వాళ్ళు అడిగితే కూడా వాళ్ళు చెప్పలేరు. మాకేదో ఆ స్థితి కలిగింది, మా మనసులో ఒక మెరుపు వచ్చేసింది, మేము వెళ్ళాలి అనేటువంటి ఒక ఆదేశం మాకు అందింది, ఆ ఆదేశం భగవంతుడి నుంచి వస్తుందని అందరూ నమ్ముతారన్నమాట. అటువంటి వాళ్ళు కూడా వచ్చి అక్కడ స్నానం చేస్తున్నట్టు గంగానది యొక్క పవిత్రత అనమాట. ఆ గంగానదిని భూమికి తెప్పించిన వాళ్ళు ఎవరు అంటే శివుడు అని చెప్తారు అనమాట. శివుడు శివ గంగాదేవి భార్య కాదండి, పిలిస్తే వచ్చింది ఆమె అతిథిగా. నా తలపై పడు అంటే ఆ భారం, ఆ ధార వచ్చి డైరెక్ట్గా భూమి మీద పడితే భూమి కూడా పటాపంచలైపోతుంది అన్నమాట. అందుకని తనపైన వేసుకున్నాడు భారాన్ని, అంత ఉధృతుంటుంది.
అంత ఉధృతి ఉంటుంది అన్నమాట.
తనపైన వేసుకొని క్రిందికి వచ్చేటట్టుగా చేసిండు. చేసి ఆ భగీరథుని యొక్క విన్నపం ప్రకారం, ప్రార్థన ప్రకారం ఈ భూమి మీద ప్రసరించవలసి వచ్చింది. వాళ్ళ పూర్వపరంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క పూర్వీకులు వాళ్ళు వృద్ధిని పొందడానికి, సుగతిని పొందడానికి కోసం వచ్చింది అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అంటే ఈ ప్రకారంగా మరి వేరే నదిని ఎందుకు అడగలేదు, గంగా నదిని ఎందుకు అడిగిండు అంటే గంగకు ఆ పవిత్రత ఉంది కాబట్టి అటువంటి గంగను నీవు గౌరవించాలి. ఇది ఈ ఈనాటి కాలంలో ఇది కాస్త తగ్గుతూ ఉంది కాబట్టి తగ్గుతున్న కాలంలో గంగానది యొక్క ప్రాశస్త్యాన్ని చెప్తే అతనికి అర్థమవుతుంది. ఇప్పుడు మనకు ప్రయాగరాజ్ దగ్గర ఈ జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ మహాకుంభమేళ సమయంలోనే కాకుండా ఏదైనా పవిత్ర దినాలప్పుడు వెళ్ళి గంగా దగ్గ అంటే గంగలో తల స్నానం అంటే ఒక ఏడు సార్లు మునగడమో సంథింగ్ ఆ విధంగా స్నానం ఆచరించినా ఎంతో పుణ్యం వస్తుంది అన్నమాట.
గంగేచ యమున చే యమునే చైవ సరస్వతి. సరస్వతి అంటే అంతర్గతంగా ఉంటుంది.
అవును.
యమున మనకు తెలిసిందే, శ్రీకృష్ణ పరమాత్మ ఆ యమునలో ఆడుకున్నాడు గోప వాళ్ళతో అందరితో కలిసి. కలియ మర్దనం కామించేటువంటి స్థలం యమున చాలా పవిత్రమైనటువంటిది. అందుకని ఇట్లా గంగా, యమున, సరస్వతి, సరస్వతి అంతర్వాహికంగా ఉంటుంది, మనకు కనపడదు. త్రివేణి సంగమం అంటాం ప్రయాగరాజ్ దగ్గర, అంతకుముందు అలహాబాద్ అనేటువంటి వాళ్ళు. అట్లా ఆ పవిత్రత అన్ని నదులన్నిటికీ వచ్చింది.